ఈ వీడియోను వీక్షిస్తున్నటువంటి వారందరికీ కూడా నమస్కారము. తెలుగు ప్రాథమిక అంశాలలో భాగంగా మనము వర్ణమాల గురించి మనం చూస్తూ ఉన్నాము. వర్ణమాల గుణింతాలు, గుణింతాల ద్వారా గుణింత పదాలను కూడా మనము చదవడం అనేది జరిగింది. ఇప్పుడు స్వరభేదాలలో భాగంగా తలకట్టుకు దీర్ఘానికి మధ్య స్వరభేదాలు ఎలా ఉంటాయి అని మనము ముందు క్లాసులో చూసాము. ఈరోజు మనము దీర్ఘము, అది గుడి, గుడి దీర్ఘం, గుడి గుడి దీర్ఘానికి మధ్య ఎటువంటి భేదం కనిపిస్తూ ఉంటుంది పదాల మధ్య అనేది మనం ఈరోజు చూద్దాం. చూడండి, ఇక్కడ ఇగో ఇక్కడ ఫస్ట్ పదము, మొదటి పదం చూసినప్పుడు కిటికీ, కిటికీ ఉంది, కి టి కి. ఇక్కడ కీటకం చూడండి, ఇక్కడ గుడి ఇస్తేనేమో కిటికీ అంటున్నాము, ఏమాత్రం దీర్ఘం లేకుండా చదువుతున్నాం, కిటికీ అని చదవాలి దీన్ని. కీటకం, కీటకం, కిరణం, కీలకం, తేడా గమనించాలి. ఇక్కడ కి అంటున్నాం, కి రాణం, రాణం, కిరణం, కీలకం, కీలకం, కిచిడి, కీచక, అంకితం, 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 వకీలు, వకీలు. ఆ తర్వాత గాకు గిలక, గీరడం, గింజ, గీత, అంగిలి, అంగీరస, అంగీరస, ఎంగిలి, సంగీతం, నింగి, భగీరథ, భగీరథ, కాగితం, అంగీకారం, కాగితం, అంగీకారం, రాగి, రంగీల, చిందర, చీదర, చిదిమి, చీమిడి, చిదిమి, చిలిపి, చీపురు, చిలిపి, చీపురు. చూడాలి, గుడికి మరియు గుడి దీర్ఘానికి మధ్య శబ్దంలో తేడా గమనించాలి. చిలిపి, చీపురు, చిరు, చీరు, చిరు, చీరు, చిర, చీర, చిలక, చీలక. ఇక్కడ చిలక, ఇది చీలిక రావాలి. ఇక్కడ పదం తప్పుపడింది, అందుకే పక్కకు లీ ఇచ్చారు. ఇది చీలిక.
చీలిక. చింత చీతా చింత చీకు. చివర చీడ జింక ఝీలం అంజి సంజీవ సంజీవ. జలకళ జీలకర్ర గంజి మంజీర రజని జీతం గజిని జీవం జీలకర్ర జీడి మజిలీ మాజీ రంజింప రాజీ తిమిరం తీరం. తిలకం తీరిక తినడం తీరు తిథి తీపి అతి అతీతం సతి సతీమణి వదిన మదీన అది ఆధీనం. దిశ దీపం దినం దీనం అదిమి దీశాలి గది ధీటు దింపడం దీవెన అధికం ధీరుడు అధిపతి గాంధీ. సంధి సంధి పూదీన పూదీన నిండా నీడ నిం డ నిండా నీడ. నిమురు నిమురు నీరసం నిజం నీరజ అనిత సునీత సునీత నిలకడ నీకడ నిదుర నీలి పిరికి పీడనం పిండం పీకడం పిట్ట పీట పిఠాపురం పీఠముడి. పిలక పీలిక రాపిడి పీక పిడికిలి పీడకల. చూడండి ఇక్కడ దీర్ఘాలకి గుడి గుడికి మరియు గుడి దీర్ఘానికి శబ్దం గమనిస్తూ చదవాలి. పిలుపు పీలుపు పింఛం పీచు బెరడా బీరువా బిందువు బీజం అంబిక గంభీరం బిందె బిందె బీద.
బిరుదు, భీకరు, మితం, మీతరం, మిసం, మిస, మిస, మీసం, మించి, మీద, మినుం, మినుం లేదా మినుము. ఈ సున్నా తీసేస్తే ఇక్కడ మినుము అని చదవచ్చు. మినుము, మీనం, మిరప, మీరడం, మిరప, మీరడం. జమిని, జమిని, సమీర, మింగడం, మీగడ, వరి, భారీ, మరిచి, ఖరీదు, మరియు, పరీక్ష, జారి, జోరీగా, సిరి, శిరీష, గిరిజ, గిరీశం, వినడం, వీరుడు, విహాంగం, వీరంగం. విజయం, వీడటం, విసుగు, వీచుట, విలువ, వీలు, విపులం, వీపు, విరాళం, వీసా, విశాలం, వీడు, వివరం, వీక్షణం, విధానం, వీరంగం, వితండం, వీధి, వీధి, వివాహం, వీరుడు, వివేకం, వీడుట, వికాసం, వీచుట. వికారం, విపణి, వీణ. వి విసురు, నవీన, సింహం, సీమ, సింహం, సీమ, సిరి, సీత, మసి, మసీదు, కసిరి, రసీదు. శివ, శీతలం, శీతలం, శిఖరం, శ్రీను, శశి, శశి, కాశీ, రాశి, వంశీ, హితం, హీనం, మహిమ, మహీధర. మహీధర. మహి మహిమ, మహీధర. ఇవి గుడి మరియు గుడి దీర్ఘం మధ్య ఉన్నటువంటి స్వరంలో భేదం. ఇక ఇప్పుడు కొమ్ము, కొమ్ము దీర్ఘం. ఈ కొమ్ము, కొమ్ము దీర్ఘాలకు మధ్య భేదం ఎలా ఉంటుంది పదాలలో, శబ్దంలో? ఇంకా చూడండి ఇక్కడ కు, కు లం, కులం, ఇది కూలం, కుడుము, కుడుము, కూడుము, కుసం కూసం, కుసం కూసం, కురులు కూరలు, కురులు కూరలు, కుజ కూజా, గుండు యో గు గుండు గూడు, గుడి గూడి, గుంట గూటం, గుంపు గూబ, గులాబీ గూడూరు. గుణం గూని, గుణం గూని. ఆ తర్వాత చురక చు చురక చూర చుండ్రు చూడు, జులుం జూదం జు జులుం జూదం, బడుగు మండూకం, తుంట తూటా, నటులు గుంటూరు, భటులు వింటూ, తుంటరి తూనీగ, తులసి తూనిక, తుడుం తూలు, తురుము తూరుపు. తుంచా తుంచా తూచా, దులుపు దూకుడు, దుంప ధూపం, దురుసు ధూళం, అదురు దూరం, ఎదురు దూడ, బెదురు దూత, మెదుపు దూది, నిరుడు నిరు ని నిరూపణ నిరూపణ, నుండి నూరు, అనువు కాపురం, పూట పులి పూలు, పులుపు పూజిత, పూ పుటలు పూటలు, పుటలు పూటలు, పురం పూరణం, భుజం భూజు, తంబుర తాంబూలం, బులుగు భూతం, భూ బుంగ బూరుగ, ముడుపు మూడు, ములుగు మూలుగు, ముడి మూడి, ముంత మూత, రుచి రూపం, పరువు పరువు కురూపి, పశువు మశూచి, శుచి సూచి, సుమతి సూది, సులభం సూర్యుడు, సుడి సూడి. ఇవి కొమ్ము మరియు కొమ్ము దీర్ఘానికి మధ్య భేదం. ఆ తర్వాత ఏత్వము ఏతం దీర్ఘం. కెనడా కేరళ, కెనడా కేరళ, కెరటం కేసరి, అంకె కేతనం, రంకె కేటు.
లంకె కేతువు, జంకె కేవలం, కెజియా కేజీ, కెంపు కేలి, గెలుపు గేలి, గెల గేలం, గెంతులు గేజి, జెండా జేబు, జెమిని జేజేలు, గుండె డేర, దండెం ఫిడేలు. కండె ఉండేలు, తెలివి తేలిక, తెర తేరు, తెగ తేజ, తెంచు తేలు, కందెన సందేహం, పందెం పందెరం పందేరం పందేరం, అందే వందే, బిందె దేశం, పిందె దేవత, నెపం నెపం నేరం, నెల నేల, నెమలి నేడు. నెమరు నేత, తేనె నే నేరుగా నేరుగా, నెరజాన నేరేడు, పెను పేను, పెడ పేడ, పెంచి పేచి, పెదవి పేరంటం, పెనం పేనం, పెరుగు పేరుకు, బెండ బేరం, బెంగ భేదం, బెరుకు భేటి, బెంచి బేకరీ. నెమరు నేత, తేనె నేరుగా, నెరజాన నేరేడు, పెను పేను, పెడ పేడ, పెంచి పేచీ. పెదవి పేరంటం, పెనం పేనం, పెరుగు పేరుకు, బెండ బేరం, బెంగ భేదం, బెరుకు భేటి, బెంచి బేకరీ.
బెడద బేడ మెతుకు మేకులు మెరుపు మేలు మెడ మేడ మెలిక మేజ మెదుపు మేనక బోలెడు భలే. లెంప లేపనం లెక్క లేత రెండు రేడు రెక్క రేకు. వెంట వేట వెండి వేడి వెతలు వేతనాలు వెదురు వేమన వెరసి వేడుక వెలితి వేపుడు. వెనుక వేడికి వెల వేం వెలసి వేసి వెలుగు వేధింపు సెలవు సేతువు దోసెడు అశేషం. ఇది ఏత్వానికి మరియు ఏతం దీర్ఘానికి మధ్య భేదం గుర్తించడం. ఇక ఇప్పుడు ఓత్వము ఓతం దీర్ఘం మధ్య స్వరభేదం ఎలా ఉంటుందో చూద్దాం. కొడుకు కోడలు. చూడండి, ఫస్ట్ది కోడుకు కొడుకు కోడలు, కొరకు కోరకు, కొలిమి కోమలి, కొరివి కోరిక, కొండ కోడి, కొన కోన, కొలను కోట, కొంకణి కోమ. కొరత కోమటి, కొంత కోత, కొలత కోసం, కొంప కోపం, కొరవ కోరలు, కొదమ కోదండ, గొడుగు గోపురం, గొనుగు గోలి, గొలుసు గోరింక. గొడవ గొడవ గోముఖం, గొంగళి గోవు, చొరవ చోదకుడు, చొక్కా చోళులు, చొప్ప చోటు, జొన్న జోలె, జొరబడు జోడు.
జొ జొల్లు జోకరు డొంక డోలు తొందర తోరణం తొలి తోలి తొండ తోడు తొక్క తోక తొడ తోట తొడుగు తోలు. తొక్కిడి తోటి దొర దోర. దొంతర ధోరణి దొండ దోస దొంగ దోపిడి దొడ్డ దోవతి నొసలు నోరు నొప్పి నోము పొదుగు పోపు. పొడుగు పోవడం పొంతన పోతన పొర పోకిరి పొదుపు పోతు పొడి పోటు పొలుసు పోలిక పొరుగు పోరు. పొట్ట పొట్ట పోలయ్య పొరటు పోరాటం పొంగు కపోతం పొగ పోగు పొంత సపోటా పొలిమేర పోలవరం పొందిక పోదిక పో పొందాము పోదాము. బొంకు బోకు బొంగరం బోండాం బొంత బోరు. బొరియ బోయ బొరుగు భోజనం బొట్టు భోగట్టా బొమ్మ బోధన బొత్తాలు బోధి భూమిక బోలెడు. మొండి మోడి మొదటి మోదుగ మొర మోసం మొల మోత మొహర్రం మోహనం మొసలి మోయడం మొక్క మోదకం. రొద రోత రొంప రోజు రొట్టె రోలు రొక్కం రోకలి రొప్పు రోగం సొంతం శోకం సొర సోది.
సొన, సోదా, సొగసు, సోపానం, సొరుగు, సోమరి, సొద, సోకు, హొయలు, హోనం. ఇవి ఓత్వము ఒత్తం దీర్ఘంతో వచ్చేటువంటి పదాలు. ఈ పదాల మధ్య స్వరభేదం అనేది మనం తెలుసుకున్నాము. ఇంతటితోటి గుణింతాలు మొత్తం కూడా, గుణింత పదాలు మొత్తం కూడా మనము పూర్తి చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఈ గుణింత పదాలన్నీ కూడా చదవడం రావాలి. అదేవిధంగా డిక్టేషన్ పెట్టినట్లయితే చూడకుండా రాయడం కూడా అందరికీ కూడా రావాలి. ఇక నెక్స్ట్ క్లాసులో మనము ఒత్తులకు వెళ్దాము. ఒత్తుల్లో ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాల గురించి మనము తర్వాత క్లాస్లో నేర్చుకుందాము. ఇక్కడ వరకు కూడా అందరికీ కూడా గుణింత పదాలు ఏది డిక్టేషన్ పెట్టినా కూడా అదొక్కటి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా రాయడం నేర్చుకోవాలి. ఇంతటితో ఈ క్లాస్ సమాప్తమైంది. తర్వాత క్లాస్లో మళ్ళీ కలుద్దాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ధన్యవాదాలు.